చేయటం అనేది, అలాగే మన అభ్యర్థి ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారిని గెలిపించుకుంటే మన యొక్క సమస్యలు తీరుతాయి. అలాగే ముఖ్యంగా మన జీవో నెంబర్ 3 మీద మనం అందరం కూడా ఆశలు పెట్టుకుని ఉన్నాం. మనం ఏ విధంగా ఒక మంచి రంగంలో రాణిస్తున్నామో అదేవిధంగా మన యువత, అలాగే చదువుకున్నటువంటి మహిళలు కూడా ఆ విధంగా ఈ జీవో నెంబర్ 3 వల్ల ఉద్యోగ అవకాశాలు పొందాలి. అలాగే ఎన్డీఏ కూటమి వల్ల మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని మీ అందరూ కూడా భావిస్తున్నారు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, అలాగే మన అభ్యర్థిని మనం భారీ మెజార్టీతో గెలిపించుకున్న తర్వాత తప్పకుండా మనం ఏదైతే మేము హామీ ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి విజయ్ కుమార్ గారు, నేను, అలాగే మన బొరగం శ్రీని గారు అధిష్టానంతో మాట్లాడి తప్పకుండా మన ఏజెన్సీ ప్రాంతంలో ఈ జీవో నెంబర్ 3ని మనకి ఎలాగో న్యాయస్థానం ఉంది కనుక దీనికి సంబంధించి మనకు వెసులుబాటు ఇచ్చేటువంటి జీవో తీసుకొచ్చే విధంగా, అలాగే స్పెషల్ DSCకి సంబంధించి మన ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేకమైన DSC ఏర్పాటు చేసే విధంగా, అలాగే రేపు రానున్న తరాలకి మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం తప్పకుండా మేము మరువలేనిది. తప్పకుండా మీ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. తప్పకుండా మీరు మాపై పెట్టుకొని రేపు